Praise the Lord. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి నామములో ఈ ఉదయకాలపు శుభాలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించునుగాక. ఆమేన్. ప్రియులారా, గతించిన నెల సెప్టెంబర్ నెల దేవుడు మనందరినీ కాచి కాపాడి మరొక నూతనమైన నెలలో అనగా అక్టోబర్ నెలలో దేవుడు మనందరినీ ప్రవేశించడానికి దేవుడు ఎంతగానో కృపనిచ్చాడు. గతించిన నెలలో మనం చూస్తున్నాం చాలా అనేకమైన పరిస్థితులు, శ్రమలు, ఇబ్బందులు, అనేకమైన ప్రమాదాలు దేవుడు మనందరిని తప్పించాడు కదా. దేవుని మహాకృపను బట్టి ఏ అపాయం లేకుండా మరొక నెలను, నూతనమైన నెలను చూడడానికి దేవుడు కృపనిచ్చాడు. ప్రియులారా, ఈ శ్రేష్టమైన సమయంలో దేవుడు మనకిచ్చిన ఈ మంచి శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ప్రార్థనతో ఈ నూతనమైన నెలలోకి మనం ప్రవేశిద్దాం. ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. పరిశుద్ధుడైన దేవా, నీ కొందనములు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలపు ఎవరైతే నీ మాటలు అయిన బిడ్డలు వినబోతున్నారో వారందరినీ దర్శించండి. నూతనమైన కృపతో, నూతనమైన అభిషేకముతో ప్రతి ఒక్కరిని మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాను. దేవానికి స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన సమయంలో అయా తండ్రి, అయా ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని అయా పేరు పేరు చొప్పున మీరు దీవించండి. ఈ ఉదయకాలపు శుభాలు, ఆశీర్వాదాలు ప్రతి కుటుంబానికి కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక, మేలులు కలుగునుగాక, అయా ప్రతి కుటుంబం శుభం కలుగునుగాక అని ప్రార్థిస్తూ అయ్యా జ్ఞాపకం చేసుకోమని, వాక్యములకు వెలుచుండగా నాతో నీ బిడ్డలందరితో మాట్లాడమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అక్టోబర్ నెల ఒకటో తారీఖున దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ప్రతిరోజు ఇలా వాక్యాలు రావడానికి ప్రయత్నం చేయండి. చాలామంది కోరుకున్నట్లుగా ఇక నుండి ప్రతి రోజు ఈ అక్టోబర్ నెల నుండి వాక్యాలు పెట్టాలని ప్రభు ప్రేరేపణ బట్టి, అనేకమైన ఆలోచనలు బట్టి, వ్యక్తుల ఆలోచనలు బట్టి ప్రార్థిస్తున్నాను. మీరు కూడా ప్రార్థించండి. వాక్యాన్ని చదువుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, ఒక వాక్యాన్ని చూద్దాం. ఆదికాండం పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చూద్దాం. ఆదికాండం పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఈ అక్టోబర్ నెలలో మొదటి తారీఖున దేవుడు మనందరికి ఇస్తున్న వాగ్దానం, నిన్ను ఆశీర్వదించి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు పలుకుతున్న మాట మొదటి రోజునే దేవుడు మనలను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును అనే మాట పలుకుతుంది. ఈ మాట అబ్రహాముతో అంటున్నాడు, నిన్ను ఆశీర్వదించి అనే మాట. ఈరోజు ఈ వాక్యం ఉంటున్న దేవుని బిడ్డలారా, నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఏంటి అంటే నిన్ను ఆశీర్వదించి. దేవుని బిడ్డలారా, ఆశీర్వాదం లేక దేవుని ఆశీర్వాదం పొందుకోవాలని చాలామంది ఎదురు చూస్తుంటారు. అండి, ఆశీర్వాదం వద్దు అని వారు లేరు. అందరికీ కావాల్సింది దేవుని ఆశీర్వాదం. దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మొట్టమొదటిగా మనం చేయవలసిన పని దేవుని మాట వినాలి. అబ్రహాము దేవుని మాట విన్నాడు. అంటే సమస్తాన్ని విడిచిపెట్టి నేను చెప్పిన ప్రదేశానికి అబ్రహాముతో దేవుడు చెప్పినప్పుడు ఆ ప్రదేశానికి వెళ్ళినట్లుగా ఈరోజు దేవుని బిడ్డ ప్రభు చెప్తున్న మాట, ఆయన మాట వింటే మన జీవితాలు దేవునికరంగా మార్చబడతాయి. దేవుడు అన్నాడు, నేను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి అన్నాడు. నేను ఉన్నతమైన స్థానంలో ఉంచుతాను అన్నాడు. నేను ఆశీర్వదించి వారిని ఆశీర్వదిస్తాను అన్నాడు. ఈరోజు ఈ మాట వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, నీ బిడ్డలను ఆశీర్వదించాలని, నీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని, నీ బంధుమిత్రులందరినీ ఆశీర్వదించాలని ఆయన ఆశపడుతున్నాడు. అయితే దేవుని చెప్పిన మాట ప్రకారం మనం వెళ్దాం. ప్రియదేవుని బిడ్డలారా, నాలుగు వచనంలో అంటాడు, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళును అనే మాట కనబడుతుంది. దేవుడు ఏదైతే మనకి చెప్తాడో, దేవుడు ఏదైతే మనతో మాట్లాడతాడో దాని ప్రకారం చేస్తే దేవుడు మనలను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. నేను అంటాను, అక్టోబర్ నెలలో నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలనుకున్నావా? నీ జీవితం దేవునికరంగా ఉండాలనుకున్నావా? శుభవార్త. దేవుని మాటకి ఇంకా లోబడండి, దేవుని చెప్పిన మాట వినండి. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఈ మాట ద్వారా నిన్ను బలపరుస్తున్నాడు, దేవునికరంగా నిన్ను నిలబెట్టాలని ఆశపడుతున్నాడు. మరి ఎందుకు ఆలస్యం? ఈ మాటను బట్టి ప్రార్థించే. దేవుడు ఈ ఉదయకాలం ముందు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు, నీ ప్రాంతాన్ని ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి ఆయన మాట వినండి, ఆయన మాటకు లోబడండి. తప్పనిసరిగా దీవులన్నీ మనకే వస్తాయి. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఆయనను ఆశీర్వదించడానికే, దీవునికరంగా మార్చడానికే ప్రభు ఇష్టపడుతున్నాడని ఈ విషయాన్ని మీకు గుర్తు చేస్తూ దేవుని బిడ్డలారా, దేవుని మాట విందాం, మాట ప్రకారం నడుద్దాం. అటువంటి కృప ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనములు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలపు మేమందరం నీ పాదాల దగ్గరికి వచ్చాం. అవునయ్యా తండ్రి, గతించిన నెలంతా మమ్మల్ని కాచి కాపాడారు. మరొక నూతనమైన నెలలో, అక్టోబర్ నెలలో మమ్మల్ని అందరినీ సజీవులుగా అయ్యా మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, మీరు మాట్లాడిన మాట మిమ్మల్ని ఆశీర్వదించి గొప్ప జనంగా చేస్తాను, గొప్ప నామంలో పెడతాను అని మీరు మాట్లాడారు. అవునయ్యా, మా జీవితంలో అయ్యా తండ్రి, అయ్యా మీరు చెప్పిన మాటగా అయ్యా నీ మాట విని నీ మాట ప్రకారం నడుచుకునే కృపను మాకు దయచేయండి. అయ్యా నీ మాట వింటే మమ్మల్ని ఆశీర్వదించి అయ్యా అయ్యా మా నామమును గొప్పగా చేస్తానన్నారు, మమ్మల్ని ఉన్నతమైన స్థానం ఉంచుతానన్నారు. అయితే నీ మాట ఎంతవరకు మేము వినట్లేదమో, అందుకే మా జీవితాల్లో ఆశీర్వాదాలే. ఈరోజు నీ మాట వింటామయ్యా, నీ మాట ప్రకారం వెళ్ళే కృపను ధన్యతను మా అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవునికి స్తోత్రాలు. ఎవరైతే ఈ ఉదయకాలం ముందు అయ్యా అనేకమైన బలహీనతో బాధపడుతున్నారు వారికి స్వస్థత కలుగును గాక. ఈ ఉదయకాలం ముందు వారికి విడుదల కలుగును గాక. ఈ ఉదయకాలం ముందు వారిని అందరినీ మీరు దర్శించుదురు గాక. ఈ ఉదయకాలం ముందు వారి కుటుంబంలో శుభం కలుగును గాక, ఆశీర్వదించబడును గాక అని ప్రార్థిస్తున్నాను. నీ కృపతో నింపండి. వారి కొన్ని ఇబ్బందులు, వారి కొన్ని అవసరతలు, ఇరుకులు యేసు నామములో ప్రతి అవసరతలు తీర్చబడును గాక. నీ కృపతో నింపబడును గాక. అయ్యా నీ అభిషేకంతో నింపబడును గాక అని ప్రార్థిస్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. పేరు పేరు చొప్పున నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపతో నింపండి, బలపరచండి. అయ్యా నీ బిడ్డలందరినీ నీ పాదాల దగ్గర పెడుతూ నీ కృపతో నింపమని, బలపరచమని ప్రార్థిస్తూ వేడుకుంటూ అయ్యా ఈ సత్య మార్గం ప్రేయర్ గ్రూపులు ఉంటున్నా అయ్యా తండ్రి, ఇదిగో సంఘ బిడ్డలందరినీ, అనేకమైన అయ్యా ప్రాంతములు ఉంటున్న బిడ్డలను, ఈ వాక్యం ఎవరికైతే వెళ్తుందో వారందరినీ పేరు పేరు చెప్పిన మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపతో బలపరిచి స్థిరపరిచి మేలుతో నింపమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయము, ప్రభుయేసు రక్త సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. Praise the lord. ప్రియులారా, ప్రతిరోజు ఇలా వాక్యాలు పంపించడానికి మేము ఇష్టపడుతున్నాం. తప్పనిసరిగా మీ వ్యక్తిగత ప్రార్థన అవసరతలు ఉంటే మాకు తెలియచేయండి. దేవుడు తప్పకుండా ప్రార్థించగా అనేకమైన కార్యాలు ఇప్పటికే పొందుకుంటున్నారు. మీరు కూడా పొందుకుంటాకి సిద్ధపడండి. మంచిది. మీ కొరకు నిత్యము మేము ప్రార్థిస్తూ ఉంటాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.